Vikarabad municipal పరిధి కొత్తగడి సమీపంలో కంటి వెలుగు అద్దాలు చెత్త కుప్పలో దర్శనమిచ్చాయి. గత ప్రభుత్వ హయాంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కంటి వెలుగు కార్యక్రమంలో భాగంగా కంటి చూపు మందగించిన పేదలకు పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి అప్పటి ప్రభుత్వం అద్దాల్ని అందజేసింది. ప్రభుత్వం మారిన తర్వాత అర్హులకు, బాధితులకు అందించాల్సిన కంటి వెలుగు కిట్లను కొందరు వారికి ఇవ్వకుండా చెత్త కుప్పల్లో పడేశారు. ఈ ఘటనకు పాల్పడిన వారిని గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు జిల్లా కలెక్టర్ని కోరుతున్నారు.
వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని కొత్తగాడి శివారు ప్రాంతంలో వైద్యాధికారులు గతంలో KCR గారి ప్రభుత్వంలో కంటి వెలుగు అనే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఒక కార్యక్రమాన్ని దాంట్లో నిరుపేదలకు కంటి అద్దాలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అందులో మిగిలినవి సరిగా పంచనివి వైద్యాధికారులు ప్రభుత్వ ధనాన్ని వృధా చేస్తూ ఈరోజు ఇక్కడ మున్సిపల్ ప్రాంతంలోని ఈ చెత్త కుప్పలో పడేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇంత దుర్మార్గమైన చర్యకు పాల్పడ్డ వైద్యాధికారుల పైన జిల్లా కలెక్టర్ చర్య తీసుకోవాలి. అదేవిధంగా ఈ Revanth Reddy ప్రభుత్వంలో ప్రజాధనాన్ని ఎలా వృధా చేస్తున్నారు అనేది మనం దీన్ని చూసి గమనించవచ్చు. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు ఈ సంబంధిత అధికారులపైన చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.